Hello, hi, welcome all the competitive warriors and B D Gs. This is your Kiran Kodumuru. Yes, మరి టీఎస్ టెట్ ఎవరైతే ఫస్ట్ టైం రాస్తున్నారో తొలి ప్రయత్నంలోనే అసలు సక్సెస్ కావాలంటే ఎలా? అండ్ చాలామంది ఫస్ట్ టైం దీనికోసం బాగా తపన పడుతూ ఉన్నారు. దీంట్లో టెట్ సంబంధించిన పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు, క్లిష్టంగా భావించేటువంటి ఒక అంశం ఉంది ముప్పై మార్కులకు. అది వచ్చేసి ఏంటంటే C D P, child development and pedagogy. So శిశు అభివృద్ధి లేదంటే వికాసము, దానికి సంబంధించినటువంటి అంశాలు అండ్ దానికి సంబంధించిన సిద్ధాంతాలు, అదేవిధంగా అభ్యసనం లెర్నింగ్, సో లెర్నింగ్కి సంబంధించిన థియరీస్ ఏంటి అండ్ కొన్ని రకాల యాక్ట్స్ ఏంటి, రైట్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఉన్నాయి దీంట్లో. వెరీ సింపుల్ ఫస్ట్ థింగ్ ఏంటంటే it's very simple thing, అది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. సో మరి సిడిపిని అధిగమించడం, సో అంటే ముప్పై మార్కులకు గాను అత్యధికంగా స్కోర్ చేయడం ఎలా? సో నేను ఆల్రెడీ చెప్పాను, కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి దీంట్లో, కంపల్సరీ వాటిపైన ఫోకస్ చేయాలని చెప్పాను. సో ఇంపార్టెంట్ టాపిక్స్ అని నేను బ్లైండ్గా చెప్పలేదు, మళ్ళీ చెప్తున్నాను నేను. సో అభ్యర్థులు కొంత తప్పుదోవ పెడుతున్నారండి. సో అన్నీ చదవాలి, అన్నీ చ అన్నీ చదవాల్సిన పని లేదు. సో దీంట్లో ఇంపార్టెంట్, ఎందుకు ఇంపార్టెంట్ నేను విత్ ప్రూఫ్ తోటి చూపిస్తాను మీకు. గత ప్రశ్న పత్రాలను కూడా చూపిస్తాను నేను కంపల్సరీ. దాంట్లో క్వశ్చన్లు అడిగాడా లేదా, మనం ఇంపార్టెంట్ అనుకున్నటువంటి అంశాల నుండి క్వశ్చన్లు ఉన్నాయా లేవో చూద్దాం కంపల్సరీ. సో మీకే అర్థమైపోతుంటుంది. సో ఇంపార్టెంట్ అని ఉంటాయా ఉండవా అసలు అనేది, ఓకేనా, రైట్. మరి కొన్ని అన్ఇంపార్టెంట్ కూడా ఉంటాయి. సో అంటే ఈజీ వేలో, అంటే మనకున్నటువంటి తక్కువ టైంలో వేటిపైన ఫోకస్ చేస్తే ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి ఉంటుంది. లేదు సార్ మాకు బాగా టైం ఉంది, మా దగ్గర అన్నీ చదవగల కెపాసిటీ నా దగ్గర ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోండి, మొత్తం చదవండి డెఫినెట్గా. సో లేదు సార్ నేను కొంచెం స్మార్ట్గా చదువుదాం అనుకుంటున్నాను, ఇంపార్టెంట్ అంశాలని ఖచ్చితంగా ఫోకస్ చేద్దాం, ఖచ్చితంగా ఇంపార్టెంట్ అంశాలు ఏంటనేది చూద్దాం. సో అసలు సిడిపిలో సిలబస్ ఏముంటుంది, ఎలా చదవాలి, సో దీని యొక్క స్ట్రాటజీ ఏ విధంగా ఉంటుంది అని చెప్తాను. అండ్ అదేవిధంగా గత కొన్ని సంవత్సరాల ప్రశ్న పత్రాలు కూడా చూద్దామండి, అసలు ఇంపార్టెంట్ ఉంటుందా ఉండదా అనేది మీకే అర్థమవుతుంది, నేను చెప్పడం కాదు. Okay right.
సో ఇక్కడ శిశు వికాసం బోధనాభ్యసన శాస్త్రం, దీన్ని సాధారణంగా మనం సిడిపిగా చెప్తామండి. C D P child development and pedagogy అంటాము. సో ఇది కంప్లీట్గా మనకి టెట్లో పేపర్ వన్ అండ్ పేపర్ టూలో వచ్చేసి ముప్పై మార్కులకు గాను ఉంటుంది. థర్టీ ఎంసీక్యూస్ ఉంటాయి, ముప్పై ఎంసీక్యూస్ అనేవి ఉంటాయి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ అండ్ ముప్పై మార్కులు, ఒక క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ ఉంటుంది. రైట్, ఈ యొక్క శిశు వికాసం మరియు బోధనా శాస్త్రం చూసినట్లయితే మొత్తం కూడా త్రీ పార్ట్స్గా ఉంటుందండి. కంప్లీట్గా త్రీ పార్ట్స్గా ఉంటుంది. నేను పీడిఎఫ్ అనేది డిస్క్రిప్షన్లో కంపల్సరీ పెట్టడానికి అయితే ప్రయత్నిస్తాను. సో అది వచ్చేసి ఏంటంటే పార్ట్ వన్. పార్ట్ వన్లో మొత్తం కూడా దేని గురించి చదువుకుంటామంటే శిశు వికాసం గురించి చదువుకుంటూ ఉంటాం. అండ్ నెక్స్ట్ పార్ట్ టూ వచ్చేసి ఏంటంటే మనము అభ్యసన గురించి చదువుకుంటూ ఉంటాం. అదేవిధంగా పార్ట్ త్రీ వచ్చేసి బోధన మరియు అభ్యసనం గురించి చదువుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఇది వచ్చేసి కంప్లీట్గా మేజర్గా సిడిపిని మనం త్రీ పార్ట్స్గా డివైడ్ చేస్తాం, అది గుర్తుపెట్టుకోండి. రైట్, ఫస్ట్ పార్ట్కి వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ పార్ట్లో అసలు ఏం చదవాలి, ఏంటి, సో దీంట్లో అంశాలు ఏంటి, సిలబస్లో ఏమున్నాయి అనేది ఒక్కసారి చూద్దామండి. రైట్, ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మనకు పెరుగుదల వికాసం పరిణితి. సో పెరుగుదల అంటే ఏంటి, వికాసం అంటే ఏంటి, పరిణితి అంటే ఏంటి, సో ఆ మూడింటి మధ్యలో ఉండేటువంటి స్లైట్ డిఫరెన్సెస్ ఏంటి అనేది కంపల్సరీ చదవాల్సి ఉంటుంది. అండ్ పెరుగుదల వికాస సూత్రాలు, వికాస సూత్రాలు ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో నేను చూపిస్తాను ఇంపార్టెంట్ అన్నదాన్ని నేను ప్రూఫ్ చేస్తాను డెఫినెట్గా, ఎందుకంటే ప్రీవియస్ పేపర్లు అడిగాడా లేదా. సో గత కొన్ని సంవత్సరాల పేపర్లు చూద్దాం, అదేవిధంగా మీ దగ్గర ఏమంటే ఆ పేపర్లు కూడా చూడండి, మీకే అర్థమవుతూ ఉంటుంది. నెక్స్ట్ వి వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలు. సో మన జనరల్గా ఒక పిల్లవాడి యొక్క వికాసం, వికాసం జనరల్గా ఏంటి, పరిమాణాత్మకంగా ఉంటుంది, గుణాత్మకంగా ఉంటుంది అన్నమాట. సో ఇలా వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి అంశాలు ఏంటి, సో జైవికపరమైన అంటే పుట్టుకతో వచ్చినటువంటి కారణాలు ఏముంటాయి. ఉదాహరణకు తల్లిదండ్రులకు ఐక్యూ చాలా తక్కువగా ఉన్నప్పుడు ఆ పిల్లవానికి ఐక్యూ తక్కువ ఉండడానికి అవకాశం ఉంటుందండి. సో అవి వచ్చేసి అలాంటి కారణాలు ఏమైనా ఉంటుందో జన్యుపరమైన కారణాలు ఏవైతే జైవిక కారణాలుగా చెప్పుకుంటాం. అదేవిధంగా మానసికపరమైన సాంఘికపరమైన అంశాలు ఏ విధంగా వికాసాన్ని ప్రభావితం చేస్తాయి. సో ఇక్కడ ఈ పర్టికులర్ పోర్షన్లో వికాస సూత్రాల నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది, క్వశ్చన్ లేకుండా పేపర్ ఉండదు, ఇంపార్టెంట్. రైట్, నెక్స్ట్ వచ్చేసి వికాసంలోని దృక్కోణాలు, వాటి పరస్పర సంబంధాలు అండి. సో ఇక్కడ వికాసంలో రకరకాల దశలు ఉంటూ ఉంటాయన్నమాట మనకి. సో భౌతికపరమైన, చలనాత్మక, ఉద్వేగ, సాంఘిక. సో వికాసం ఎన్ని రకాలుగా ఉంటుంది, ఏ సంగతి అనేది. అండ్ అదేవిధంగా ఇక్కడ రకరకాల దశలు ఉంటాయండి మనకి. సో ఈ యొక్క అభివృద్ధి వికాసంలో చూసినట్లయితే శైశవ దశ అని, పూర్వ బా పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య బాల్య దశ, కౌమార దశ, సో ఇలాంటివన్నీ కూడా ఇక్కడ కనబడుతూ ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి దీంట్లో అక్కడ ఆ పర్టికులర్ దశలో ఆ ఏజ్ ఎంత, ఏ ఏజ్ నుండి ఏ ఏజ్ వరకు శైశవ దశ అంటారు. సో పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, ఏ ఏజ్ నుంచి ఏజ్ వరకు ఆ పర్టికులర్ దశలో విద్యార్థిలో జరిగేటువంటి మార్పులు ఏంటి, శారీరక కావచ్చు, మానసిక కావచ్చు, సో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయని ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క వివిధ శాస్త్రవేత్తలు రూపొందించిన సిద్ధాంతాలు ఏవైతేనో ఇవి ఇంపార్టెంట్ అండి, ఇవి ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్లయితే జీన్ పియాజే కావచ్చు, కోల్బర్గ్ కావచ్చు, చామ్స్కీ కావచ్చు, కార్ల్ రోజర్స్, ఎరిక్సన్ కావచ్చు. సో వికాస కృత్యాలు ఏవైతేనో ఇవి ఇంపార్టెంట్, ఇవి ఇంపార్టెంట్. నెక్స్ట్ వైయక్తిక భేదాలు. సో వైయక్తిక భేదాలు కూడా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఒక తరగతి గదిలోకి రేపు టీచర్ అయిన తర్వాత ఒక క్లాస్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత విద్యార్థులు ఎలాంటి భేదాలని కలిగి ఉన్నారు, ఒక విద్యార్థి నుండి ఒక విద్యార్థికి ఎలాంటి భేదాలు కనపడుతున్నాయి. సో అది ఎలా అయినా కావచ్చు, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, సో నైతికంగా కావచ్చు, ఉద్వేగపరంగా అన్ని రకాలుగా పిల్లలందరూ కూడా యూనిక్గా ఉండరు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు. సో ఆ వైయక్తిక భేదాలని కాబోయే ఉపాధ్యాయుడిగా నువ్వు గుర్తించినట్లయితేనే దానికి తగినట్టుగా మనం బోధనాభ్యసన ప్రక్రియ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో మనం టీచ్ చేయగలుగుతాం. సో ఈ పిల్లవానికి ఇలా చెప్తే అర్థమవుతుంది, ఈ పిల్లవానికి పదిసార్లు చెప్తే అర్థమవుతుంది, ఈ పిల్లవానికి ఇలా కాదు ప్రాక్టికల్గా చేస్తే అర్థమవుతుంది, ఈ పిల్లవానికి డ్రాయింగ్ రూపంలో చేస్తే అర్థమవుతుంది. సో ఇలా ఇండివిజువల్ డిఫరెన్స్ అనేవి డెఫినెట్గా ఉంటాయి. సో ఆ వైయక్తిక భేదాలు అనేవి ఇంపార్టెంట్ అండి. సో వైయక్తిక భేదాలు అనేవి నాలో ఉండొచ్చు, లేదంటే నాకు పక్కవాడికి ఉంటూ ఉండొచ్చు అనమాట. సో అంతర్గత, అంతర, సో రెండు రకాల వైయక్తిక భేదాలు అనేవి ఉంటాయి. సో ఈ భేదాలు అనేవి ఇంపార్టెంట్. ఇక్కడ నుండి కూడా క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఛాన్స్ అనేది ఉంటుంది. సో మరి ఈ భేదాలు అనేవి వేటిల్లో కనపడుతుంటాయి అని చూసినట్టయితే ప్రజ్ఞలో భేదాలు కనపడుతుంటాయి, ఉద్వేగంలో కనపడుతుంటాయి, సహజ సామర్థ్య యాప్టిట్యూడ్స్లో కనపడుతుంటాయి, అదేవిధంగా యాటిట్యూడ్స్ వైఖరిలో కనపడుతుంటాయి, అదేవిధంగా అభిరుచుల్లో కనపడుతుంటాయి. ఇలా రకరకాలుగా అలవాట్లు, ఆలోచన, సృజనాత్మక సృజనాత్మకత ఇలా విద్యార్థుల్లో మనకు వైయక్తిక భేదాలు అనేవి కనపడుతుంటాయి. సో దీనికి సంబంధించిన సిద్ధాంతాలు కావచ్చు రకరకాలు, సో ఏ విధంగా ఉంటాయి, దానికి సంబంధించిన నిర్వచనాలు కావచ్చు, ఇవన్నీ కూడా రకరకాల సైంటిస్టులు ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ నుండి ఖచ్చితంగా క్వశ్చన్ అవడానికి ఛాన్స్ ఉంటుంది వైయక్తిక భేదాలు. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ the next వచ్చేసి మూర్తిమత్వం అండి. సో పర్సనాలిటీగా చెప్పుకుంటాం మూర్తిమత్వం. సో మూర్తిమత్వాన్ని ప్రభావితం మూర్తిమత్వ పరీక్షలు అండి. ఇక్కడ చూసినట్టయితే మూర్తిమత్వ పరీక్షలు ఇంపార్టెంట్, అదేవిధంగా మూర్తిమత్వ సిద్ధాంతాలు ఇంపార్టెంట్. అదేవిధంగా మనం ఆల్రెడీ సైకాలజీ చాలా సంవత్సరాల క్రితం మనం చదివి ఉంటాము. సో రక్షక తంత్రాలు, సంఘర్షణలు, సో ఇవి ఇంపార్టెంట్. అదేవిధంగా మానసిక ఆరోగ్యం, ఒత్తిడి, కుంటనం, వ్యాకులత, ఆత్మభ ఆత్మ న్యూనత, సో పిల్లల్ని పెంచేయడం. సో మేజర్గా వచ్చేసి ఇక్కడ పిల్లల ప్రవర్తన సమస్యలు ఏవైతున్నాయో, సో ఇక్కడ మూర్తిమత్వం అంటే విద్యార్థి అన్ని రకాలుగా ఏ విధంగా ఉన్నాడు, సో విద్యార్థి నుంచి పూర్తి స్థాయి సమాచారం ఏదైతే ఉందో సో విద్యార్థి గురించి సంబంధించిన మూర్తిమత్వంగా చెప్పుకుంటూ ఉంటాం మనం. సో ఇక్కడ మూర్తిమత్వాన్ని చెక్ చేయాలంటే, ఒక విద్యార్థి యొక్క పర్సనాలిటీని చెక్ చేయాలంటే రకరకాల పరీక్షలు వాడుతూ ఉంటాం, రకరకాల పరీక్షలు కావచ్చు, స్కేల్స్ కావచ్చు, ఇలాంటివి వాడుతూ ఉంటాం. సో దానికి సంబంధించిన పరీక్షలు ఇంపార్టెంట్. అదేవిధంగా మూర్తిమత్వ సిద్ధాంతాలు ఉంటాయండి. సో మూర్తిమత్వం ఒక పిల్లవాడిని కొన్ని రకాల సైంటిస్టులు సిద్ధాంతాలు చెప్తారు. ఈ సిద్ధాంతాల ప్రకారం సో పిల్లవాని మూర్తిమత్వాన్ని మనం ఎస్టిమేట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ సిద్ధాంతాలు కావచ్చు, పరీక్షలు కావచ్చు ఇంపార్టెంట్. నెక్స్ట్ వ్యక్తి అధ్యయనం చేసేటువంటి పద్ధతులు, కేస్ స్టడీ అంటామండి. సో వ్యక్తి అంటే ఎవరు ఇక్కడ చూసినట్లయితే పిల్లవాళ్ళు. సో పిల్లవాళ్ళని ఏ విధంగా అధ్యయనం చేయొచ్చు చూసినట్లయితే అంతఃపరీక్షణ పద్ధతి ఒకటి, పరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి, ఇంటర్వ్యూ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, రేటింగ్ స్కేల్, అనెక్డోటల్ రికార్డ్, అనుదైర్య పద్ధతి, సంకీర్ణం. సో ఇలా మనకేంటంటే కంప్లీట్గా ఒక స్టూడెంట్ అధ్యయనం చేయడానికి ఎలాంటి పద్ధతులు ఫాలో అవుతావు టీచర్గా, సో అవన్నీ కూడా మనం ఇక్కడ చదవాల్సి ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా మనకి పార్ట్ వన్లో చూసినట్లయితే ఇంపార్టెంట్ ఏంటి అని చెప్తున్నాను. ఇక్కడ నేను చూసినట్లయితే ఒక్కసారి చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ వికాస సూత్రాలు అనేవి ఇంపార్టెంట్. ఇక్కడ వికాస సూత్రాలు ఒకటి అని చెప్పాను. నెక్స్ట్ ఇక్కడ స్టార్టింగ్లో ఇక్కడ మనకి కంపల్సరీ మెయిన్ డిఫరెన్స్ అనేది అర్థం కావాలి. పెరుగుదల అంటే ఏంటి, వికాసం అంటే ఏంటి, పరిణితి అంటే ఏంటి. సో కొంతమంది గ్రోత్ అంటారు, గ్రోత్ కాదండి ఇది గ్రోత్ అంటారు, గ్రోత్ అంటారు, గ్రోత్ అన్నారు దీన్ని, గ్రోత్ అంటారు దీన్ని. ఓకేనా, రైట్. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ శైశవ పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశల్లో జరిగేటువంటి మార్పులు ఒకటి, అదేవిధంగా వివిధ రకాల శాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి సిద్ధాంతాలు. ఇక్కడ నుండి క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది. జీన్ పియాజే, కోల్ కోల్బర్గ్, అదేవిధంగా Chomsky, next Carl Rogers, Erikson, so ఇలాంటివన్నీ కూడా మనకు కనబడుతుంటాయి. అండ్ వైయక్తిక భేదాలని ఇంపార్టెంట్. సో ఇక్కడ చూసినట్టయితే పర్టికులర్గా ఇంపార్టెంట్. అండ్ మూర్తిమత్వంలో చూసినట్టయితే మనకి మూర్తిమత్వ పరీక్షలో కూడా మూర్తిమత్వ సిద్ధాంతాలు ఒకటి, అండ్ రక్షణ తంత్రాలు ఏవైతే ఇవి ఇంపార్టెంట్ అండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి వ్యక్తి అధ్యయన పద్ధతులు ఏవైతున్నాయో, సో దీంట్లో ఇక్కడ అంతఃపరీక్షణ పద్ధతి కావచ్చు, పరిశీలన పద్ధతి, ఇవి ఇంపార్టెంట్గా పరిగణించండి. ఓకేనా, రైట్. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ పార్ట్కి సంబంధించినటువంటి అంశాలు. Right, coming to the second part. Right, second పార్ట్లో ఏముంటాయని చూసినట్టయితే అభ్యసనం. అభ్యసనం. సో అసలు అభ్యసనం అంటే ఏమిటి, అభ్యసనం అంటే ఏంటి, దాని యొక్క భావన అనేది మినిమం కాన్సెప్ట్ అనేది తెలిసి ఉండాలి. అండ్ అభ్యసనం ఉండేటువంటి రకాలు, నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసినట్టయితే అభ్యసనాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాల గురించి కంపల్సరీ తెలిసి ఉండాలి. సో కారకాల్లో మనకి వ్యక్తిగత కారకాల నుంచి పరిసరాల కారకాలు. సో ఉదాహరణకు అభ్యసనం జరుగుతున్న పరిసరాల కారకాలు ఏ విధంగా ప్రభావితం చేస్తాయంటే అది ఏదైనా కావచ్చండి. సో చుట్టూ ఉండేటువంటి పరిసరం, సో అది పాజిటివ్గా ఎఫెక్ట్ చూపించవచ్చు, లేదంటే నెగిటివ్గా ఎఫెక్ట్ చూపించవచ్చు. ఒక విద్యార్థి అభ్యసిస్తున్నాడంటే, ఉదాహరణకు ఒక విద్యార్థి అభ్యసించాలని కోరిక బాగా ఉంది, పుష్పాల్లో రకాలు తెలుసుకోవాలనుకుంటున్నాడు. సో పరిసరాలు ఎక్కడ కూడా తనకు పుష్పాలు దొరకట్లేదు. సో అప్పుడు ఏమవుతుందండి, ఒక కైండ్ ఆఫ్ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పిల్లవాళ్ళు ఏర్పడుతూ ఉంటుంది. సో ఇక్కడ ఉపాధ్యాయుడు ఒక పుష్పాన్ని చూపించి పుష్పాలు ఇలా బాగానే ఉంటాయి, ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు చూడు అంటే మన పరిసరాలు దొరికింది అనుకోండి, that will be the positive effect. So అలా మనకి ఏంటంటే అభ్యసనం పైన రకరకాల కారకాలను ప్రభావితాన్ని చూపిస్తూ ఉంటాయి. And coming to this particular portion, అభ్యసన సిద్ధాంతాలు ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. సో గుర్తుపెట్టుకోండి, అభ్యసన సిద్ధాంతాలని క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండద్దు. ఎందుకు ఉండదంటే ఒక విద్యార్థి అభ్యసించేటప్పుడు మనము దాన్ని శాస్త్రీయంగా కొంతమంది సైంటిస్టులు, సో రకరకాల సైంటిస్టులు ఇక్కడ థార్న్డైక్ కావచ్చు, పావ్లోవ్ కావచ్చు, స్కిన్నర్ కావచ్చు, రకరకాల మనకి వైగాట్స్కి, ఇక్కడ పియాజే, సో వీళ్ళందరూ కూడా మనకి ఏంటంటే రకరకాల ప్రయోగాలు చేశారు జంతువుల పైన. చేసేసి అభ్యసనం ఇలా జరుగుతుండొచ్చిన కొన్ని సిద్ధాంతాలు, దానికి సంబంధించినటువంటి కొన్ని ప్రక్రియలు రూపొందించడం జరిగింది. సో ఒక ఉపాధ్యాయుడిగా తెలిస్తే రేపటి నాడు క్లాస్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత మనం ఆ అభ్యసన సిద్ధాంతాలకు సంబంధించినటువంటి సూత్రాలు ఏవైతే ఉన్నాయో మన బోధనాభ్యసన ప్రక్రియలో ఇంప్లిమెంట్ చేస్తే ఈ యొక్క బోధనాభ్యసన ప్రక్రియ ఏదైతే ఉందో ప్రాపర్గా జరుగుతుంది అనే ఉద్దేశంతో ఎగ్జామినర్ ఖచ్చితంగా ఇవి క్వశ్చన్లు అనేవి ఇస్తూ ఉంటాడు. సో మీరు ఏ క్వశ్చన్ పేపర్ అయినా తీసుకోండి, చూడండి, నేను ఇప్పుడు మీకు శాంపుల్స్ చూస్తాను, డెఫినెట్గా చూస్తాను. ఓకేనా. సో ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి థార్న్డైక్, పావ్లోవ్, స్కిన్నర్. సో ఇది మాత్రం డెఫినెట్గా అభ్యసన అనగానే ఈ పర్టికులర్ పోర్షన్లో ఈ పార్ట్ టూలో వచ్చేసి మనకి ఏంటంటే అభ్యసన సిద్ధాంతాలని ఇంపార్టెంట్, ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. ఓకేనా. సో దీంట్లో వచ్చేసి థార్న్డైక్, పావ్లోవ్, స్కిన్నర్, అదేవిధంగా వైగాట్స్కి, పియాజే అండ్ కోహ్లర్, బండూరా పరిశీలన అభ్యసనం. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. ఓకేనా. రైట్, నెక్స్ట్ వచ్చేసి అభ్యసన బదలాయింపు. సో అభ్యసన బదలాయింపు నుంచి అడగటానికి ప్రాబబిలిటీ ఉంటుంది.
అడగ అడగటానికి ప్రాబిలిటీ ఉంటుంది. సో ఒక విద్యార్థి ఒకటి నేర్చుకున్నప్పుడు ఆ నేర్చుకున్న అంశం అనేది తర్వాత నేర్చుకున్న అంశానికి ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది, ఓకేనా. సో ఉదాహరణకు సైకిల్ నేర్చుకున్నాడు, తర్వాత బైక్ నేర్చుకున్నాడు. సో బ్యాలెన్సింగ్ అనేది ఆల్రెడీ ఇక్కడ నేర్చుకున్నాడు కదా, పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది ఉంటుంది అనమాట. సో ఇదేమంటాం, ధనాత్మక అభ్యసన బదలాయింపుగా చెప్పుకుంటూ ఉంటాం అనమాట. సో ఫస్ట్ నేర్చుకున్న సెకండ్ నేర్చుకున్న అడ్డుపడ్డది అనుకోండి, అది రుణాత్మక బదలాయింపు. శూన్య బదలాయింపు అంటే ఏంటంటే ఫస్ట్ నేర్చుకున్న సెకండ్ నేర్చుకున్న ఎలాంటి సంబంధం లేదు, ఫస్ట్ సెకండ్ నేర్చుకున్న దానికి ఎలా కూడా ఉపయోగపడదు. ఉదాహరణ సైకిల్ తొక్కడం నేర్చుకున్నాడు, నెక్స్ట్ ఈతకి వెళ్ళాడు అనుకోండి, ఇది దాని మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపించదండి. సో కాబట్టి సో అభ్యసన బదలాయింపు అంటారు. సో నేర్చుకున్నది ఇంకో దానికి ఉపయోగకరంగా ఉందా, నెగిటివ్గా ఉందా, ఎలా ఉంది, న్యూట్రల్గా ఉందా. సో అదే మనకి ఏంటంటే అభ్యసన బదలాయింపుగా చెప్పుకుంటాం. దీనికి సంబంధించిన సిద్ధాంతాలు సో ఇంపార్టెంట్ అండి. ఆ నెక్స్ట్ వచ్చేసి స్మృతి విస్మృతి కూడా ఇంపార్టెంట్, మెమరీ ఫర్గెటింగ్ అనేది ఇంపార్టెంట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూమ్స్ వర్గీకరణ ఇది కూడా ఇంపార్టెంట్, రైట్. ఇది వచ్చేసి పర్టికులర్ సెకండ్ పోర్షన్కి సంబంధించింది. And coming to third part, right. ఇక్కడ థర్డ్ పార్ట్లో వచ్చేసి మనకి ఏంటంటే ఎక్కువగా ఎక్కువగా ఇంపార్టెంట్ లేనటువంటి అంశాలు ఎక్కువగా కనపడుతుంటాయి. నేను చూ చెప్తాను ఇక్కడ. సో బోధన మరియు అభ్యసనం అంటే ఏంటి, సో అభ్యాసకుల మధ్య సంబంధాలు అండ్ వివిధ సన్నివేశాల అభ్యాసకుడు. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ పర్టికులర్గా ఈ పర్టికులర్ పోర్షన్ ఇంపార్టెంట్. సో ఈ పర్టికులర్ పోర్షన్ అనేది ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రత్యేక అవసరాలు గల విద్య అండ్ సమ్మిళిత విద్య. సో ప్రత్యేక అవసరాల విద్య గల విద్య అంటే ఏంటంటే మనకి ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అంట. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ ఏమంటే C W S, children with special needs అంటాం వాళ్ళు జనరల్గా, ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలు. So not only physical handicapped, ఇంకా రకరకాల పిల్లలు, చాలా రకాల పిల్లలు దీంట్లోకి వస్తూ ఉంటారు. సో ఎలా ఉంటుంది అసలు ప్రత్యేక అవసరం, ఎందుకు అవసరం వానికి, సో వానిలో ఉంటే లోపం ఏంటి, లేకుంటే హైపర్ యాక్టివా ఎలా ఉంది మొత్తం. సో ఏదైనా సరే ప్రత్యేక అవసరాలు, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అంటాం. దీనికి ఈ మధ్యకాలంలో ఇంపార్టెన్స్ ఎక్కువగా ఇస్తున్నారు, ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది, రైట్. నెక్స్ట్ బోధనా ప్రణాళికలను మూలకాలండి. సో బోధనా పద్ధతులు, సో బోధనా పద్ధతులు ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ చదువుకుంటే మన నెక్స్ట్ వచ్చేసి ఫర్దర్ డిఎస్సిలు మెథడాలజీలో కూడా డెఫినెట్గా యూజ్ అవుతుంది. దీంట్లో వచ్చేసి విద్యార్థి కేంద్రీకృత పద్ధతులు ఉంటాయండి, స్టూడెంట్ సెంట్రిక్ మెథడ్స్ అంటాం వీటిని, టీచింగ్ మెథడ్స్. సో ప్రాజెక్ట్ పద్ధతి, అన్వేషణ పద్ధతి, కృత్యాధార పద్ధతి, అన్వేషణాత్మక అభ్యసనం. నెక్స్ట్ చూసినట్టయితే ఉపాధ్యాయుని కేంద్రీకృత పద్ధతులు ఉంటాయండి. సో ఇక్కడ మన టీచరే సెంటర్ పాయింట్ అనమాట ఇక్కడ. సో అలాంటి పద్ధతులు వచ్చేసి మనకి ఉపన్యాస పద్ధతి, lecture method, lecture cum demonstrate method ఉంటుంది, ఉపన్యాస ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, కథా పద్ధతి, చారిత్రాత్మక ప్రశ్న పద్ధతి, బ్రూనర్ బోధనాభ్యాస సిద్ధాంతం, ఇది కూడా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఈ పర్టికులర్ పోర్షన్ చూసినట్లయితే ఇక్కడ మనకి ఇది బోధనా పద్ధతులు ఏవైతే ఉన్నాయో, టీచింగ్ లెర్నింగ్ మెథడ్స్ ఏవైతే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ రైట్. నెక్స్ట్ చూద్దాం.
అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇంకా మనకు చూసినట్లయితే రైట్ అధ్యయనంలో సి స్వీయ అభ్యసనం అండ్ ఇక్కడ సర్వే ఇవన్నీ కూడా పద్ధతిలోనికి వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే మనకి అసమ సమూహ తరగతి అభ్యసనం, అసమ సమూహ తరగతి అభ్యసనం. సో ఇక్కడ చూసినట్లయితే మనకి అసమ సమూహ తరగతి అంటున్నాం, ఇక్కడ అసమ సమూహ అంటున్నాం. సో తరగతిలోనే రకరకాల పిల్లలు ఉంటూ ఉంటారు. సో అక్కడ అలాంటి సందర్భాల్లో ఏ విధంగా అభ్యసనం జరపాలని ఇక్కడ సామాజిక పరంగా, ఆర్థిక నేపథ్యం, నెక్స్ట్ అదేవిధంగా ఉపాధ్యాయుడు బోధనాభ్యసన ప్రక్రియలో సౌలభ్యకర్తగా ఏ విధంగా ఉంటాడు, సో దానికి సంబంధించినటువంటి ఉపాధ్యాయునికి సంబంధించిన విషయ సంబంధ నైపుణ్యాలు కావచ్చు, అభ్యసన వనరులు కావచ్చు. సో ఇక్కడ అభ్యసనంలో పిల్లవాడికి స్వీయంగా, అదేవిధంగా గృహము, పాఠశాల, సమాజం, ఆట ఇవన్నీ కూడా ఏ విధంగా అభ్యసనం బోధనాభ్యసన ప్రక్రియలో ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. సో ఇవన్నీ కూడా చదవలసి ఉంటుంది ఇక్కడ. అండ్ ఇక్కడ క్లాస్ రూమ్ మేనేజ్మెంట్ ఇది ఒకటి ఇంపార్టెంట్. ఇక్కడ పోర్షన్కి వస్తే తరగతి నిర్వహణ ఏదైతుందో ఇది ఇంపార్టెంట్. దీంట్లో మంత్రణం మార్గదర్శనం ఇంపార్టెంట్ అండి. అండ్ అదేవిధంగా నాయకత్వం, నాయకత్వ రకాలు ఇది ఒకటి ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి ప్రవర్తనా సమస్యలు, so behaviour problems, behaviour problems ఉంటాయి పిల్లల్లో. సో ఇది ఒకటి important. And coming to this third part చూసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ వెరీ వెరీ ఇంపార్టెంట్గా పరిగణించవలసింది ఏంటంటే ఎన్సిఎఫ్, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ఒకటి. Next right to education act two thousand nine, అదేవిధంగా మూల్యాంకనం కంటిన్యూస్ అండ్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్, ఇది ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ బాలల హక్కులు, సో ఇక్కడ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. స్పెసిఫిక్గా ఈ పోర్షన్లో ఏ చదివినా చదువుకున్నా మాత్రం ఇవి కంపల్సరీ చూడండి. ఇవి లేకుండా క్వశ్చన్ లేకుండా పేపర్ ఉండదు, క్వశ్చన్ లేకుండా పేపర్ ఉండదు. ఖచ్చితంగా ఎన్సిఎఫ్ ఉండాల్సిందే, లేదంటే ఆర్టీ నుంచి ఉండాల్సిందే, లేదంటే కంటిన్యూస్ అండ్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్ ఉండి ఉండాలి. బాలల హక్కుల నుంచి కంపల్సరీ కంపల్సరీ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి, రైట్. సో ఇవి వచ్చేసి మనకి థర్డ్ పార్ట్లో ఉండేటువంటి అంశాలు, రైట్ రైట్ ఇక్కడ చూద్దామండి. నేను ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంట్ ఉంటాయా ఉండవా అసలు? సో క్వశ్చన్ పేపర్ నేను నేను చూపిస్తాను, మీరు చూడండి, that's it. Important కదా, మీకు అర్థమైపోతుంది, రైట్ రైట్ ఇక్కడ చూసినట్లయితే ఒకసారి మనం ఇంపార్టెంట్ అనుకుని వచ్చినాయా కాదా లేదా ఉన్నాయా చూద్దాం ఇక్కడ, ఓకేనా. అండ్ ఇక్కడ ఎన్ఎఫ్సి చూడండి, ఇక్కడ N C F N C F two thousand five. So ఇక్కడ వచ్చింది కదా question, N C F two thousand five నుండి క్వశ్చన్ వచ్చింది కదా, ఎస్ ఇంపార్టెంట్ అని చెప్పా కదా. నెక్స్ట్ ఇక్కడ ఉద్వేగ వికాసానికి సంబంధించిన క్వశ్చన్ వచ్చింది చూడండి ఇక్కడ. సో ఉద్వేగ వికాసం ఇంపార్టెంట్ చెప్పుకున్నాం కదా, సో ఇది ఇంపార్టెంట్, రైట్. సో ఇక్కడ క్వశ్చన్ దిగిపోయింది. నెక్స్ట్ వికాసం పైన ప్రభావితం చూపేటువంటి కారకం శారీరక కారకం, రైట్, ఇక్కడ ఒకటి కనపడుతుంది మనకి, ఓకేనా. నెక్స్ట్ చూద్దాం ఇంకా ఇది ఎప్పటిదండి క్వశ్చన్ పేపర్ చూసినట్టయితే ఇరవై మూడు ఏడు రెండు వేల పదిహేడు పేపర్ ఇది. నేను చూస్తాను, ఒక్కొక్క క్వశ్చన్ పేపర్ చూపించుకుంటూ వెళ్తాను. అండ్ నెక్స్ట్ అభ్యసన బదలాయింపు నుంచి ఇక్కడ క్వశ్చన్ వచ్చింది చూడండి, అభ్యసన బదలాయింపు నుంచి క్వశ్చన్ వచ్చింది ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ సిద్ధాంతాలు, పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం నుంచి ఇక్కడ క్వశ్చన్ కనపడుతూ ఉంటుంది. నెక్స్ట్ బ్రూనర్ అభ్యసన సిద్ధాంతం ఉంది కదా, ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది చూడండి. Next right to education, right to education two thousand నుండి ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి చూద్దాం, ఇంకా చూస్తాను నేను, మనం ఇంపార్టెంట్ అనుకునే క్వశ్చన్లు వచ్చాయా లేదా చూద్దాం ఒక్కసారి. నెక్స్ట్ వచ్చేసి చూ చూద్దాము ఇక్కడ అభ్యసన వక్రరేఖ గురించి అక్కడ క్వశ్చన్ అడిగాడు. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ సో స్మృతిలో నుంచి ఇక్కడ క్వశ్చన్ కనపడుతూ ఉంది. అండ్ అదేవిధంగా ప్రజ్ఞలో నుండి క్వశ్చన్ కనపడుతుంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే పదిహేడు పాయింట్ల స్కేల్ రూపొందించాడు. సో ఇక్కడ మూల్యాంకనం నుండి క్వశ్చన్ కనపడుతూ ఉంటుంది. రైట్, ఇవి మనం ఇంపార్టెంట్ అనుకున్న క్వశ్చన్లు అండి, నేను చెప్తున్నాను కదా. సో క్వశ్చన్లు ఇవి. అండ్ then next వచ్చేసి మే టూ థౌజండ్ సిక్స్టీన్ అప్పుడు కండక్ట్ చేసిన ఎగ్జామ్లో చూద్దామండి. ఏమేమి ఉన్నాయి ఇక్కడ క్వశ్చన్లు అనేవి ఒకసారి చూద్దామండి. రైట్, మార్గదర్శకత్వం నుండి క్వశ్చన్ కనపడుతుంది ఇక్కడ. అండ్ అదేవిధంగా ఇక్కడ పద్ధతి అండి, బో మనకేంటి రైట్ బోధనాభ్యసన పద్ధతిలో నుంచి ఒకటి కనపడుతుంది అక్కడ. అండ్ నిరంతర సమగ్ర మూల్యాంకనం సీసీ నుండి కనపడుతుంది ఇక్కడ. అండ్ చామ్స్కీ ఇక్కడ నుండి సిద్ధాంతాలనే కదా, సో అక్కడ నుండి ఒకటి కనపడుతుంది. అండ్ స్మృతి విస్మృతి నుండి ఇక్కడ ఒకటి కనపడుతుంది. అండ్ then వచ్చేసి ఆర్టీ నుండి ఒకటి కనపడుతుంది చూడండి, రైట్ టు ఎడ్యుకేషన్ నుండి టూ థౌజండ్ నైన్ ఒకటి కనపడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైట్ ఇక్కడ చూడండి అభ్యసన సిద్ధాంతం నుండి ఇక్కడ ఒక క్వశ్చన్ కనపడుతుంది. అభ్యసన సిద్ధాంతం నుండి ఇది ఒక క్వశ్చన్ అండి. ఏ క్రింద పేర్కొన్నాడో పది సంవత్సరాల బాలిక సైకిల్ సమర్థత తొక్కడానికి సహాయపడేది, ఇది ఒకటి అభ్యసన సిద్ధాంతాల నుండి. రెండు ఉద్దీపనల మధ్య భేదాన్ని గుచ్చం, ఇది కూడా అభ్యసన సిద్ధాంతం నుంచి కనపడుతుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ మనకి పియాజే ప్రకారం భాషా వికాసం వేగవంతం, ఇక్కడ వికాసంలో ఉండేటువంటి దశల్లో ఇక్కడ కూడా కనపడుతుంది మనకి. అండ్ ఎన్ఎఫ్సి నుంచి డెఫినెట్ క్వశ్చన్ అని చెప్పాను కదా, ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. N F C N C F and sorry national curriculum framework N C F నుండి two thousand five N C F two thousand five నుండి ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, బాలల హక్కుల నుంచి క్వశ్చన్ కనపడుతుంది మనకి. అండ్ ఇది కూడా అభ్యసన సిద్ధాంతం నుండి అండి ఈ క్వశ్చన్. పిల్లవాళ్ళ బొటన్ వేలు చీకి అలవాటు మాన్పించిన బొటన్ వేలుకు పదార్థాన్ని పూయడం అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూద్దాం ఇలా. అండ్ నెక్స్ట్ చూద్దామండి వ్యక్తి మూర్తిమత్వం నుండి ఒక క్వశ్చన్ కనపడుతుంది ఇక్కడ. రైట్, సో మనం ఏవైతే పర్టికులర్ పోర్షన్స్ ఇంపార్టెంట్ అనుకున్నామో ఖచ్చితంగా క్వశ్చన్లు అనేవి అడుగుతూ ఉంటాడండి. రైట్, ఇక్కడ మళ్ళీ మనకి టూ థౌజండ్ ఫోర్టీన్లో question, two thousand fourteen March question paper అనేది. రైట్, ఇక్కడ వికాస సిద్ధాంతాలకు సంబంధించింది ఇక్కడ ఒకటి కనపడుతుంది, భాషాభివృద్ధికి సంబంధించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అభ్యసన బదలాయింపు నుండి క్వశ్చన్ అండి ఇక్కడ. నెక్స్ట్ వికాస సూత్రాలు, వికాస నియమాలు ఏవైతే అక్కడ నుండి క్వశ్చన్ కనపడుతుంది మనకి. అండ్ ఇక్కడ రక్షక తంత్రాల నుండి కూడా క్వశ్చన్ కనపడుతుంది. అండ్ ఇక్కడ వ్యక్తి అధ్యయన పద్ధతులు లాంటివి ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది. అండ్ ఇక్కడ చూడండి మనకి అభ్యసన సిద్ధాంతం నుండి ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది. నెక్స్ట్ శైశవ దశకు చెందిన ఒక వికాస కృత్యం, వికాస కృత్యాల నుంచి ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది. అండ్ ఇక్కడ అదేవిధంగా మనకి అభ్యసన సిద్ధాంతం మరో క్వశ్చన్, ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది, ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది. అండ్ ఇక్కడ ఒక ఇక్కడ కూడా క్వశ్చన్ కనపడుతుంది అభ్యసన సిద్ధాంతం, అవధానం, ధారణ, పునరుత్పత్తి మరియు పునర్బలం సోపాన గల అభ్యసన సిద్ధాంతం అండి. సో ఇక్కడ కూడా ఇది అభ్యసన సిద్ధాంతమే, ఇక్కడ అభ్యసన సిద్ధాంతమే. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి next right to education act two thousand nine నుండి ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది. అండ్ వికాస్ సిద్ధాంతంలో ఇక్కడ క్వశ్చన్ కనపడుతుందండి మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అభ్యసన సిద్ధాంతం ఇక్కడ ఒకటి కనపడుతుంది చూడండి, అవధానము, ధారణ, పునరుత్పత్తి మరియు పునర్బలం సోపాలు గల అభ్యసన సిద్ధాంతం ఇక్కడ ఒకటి కనపడుతుంది మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూ చూద్దాం క్రింది వాటిలో అభ్యసన రైట్. నెక్స్ట్ ఇక్కడ national curriculum framework two thousand five ఖచ్చితంగా దాంట్లో నుంచి క్వశ్చన్ ఉంటుంది, క్వశ్చన్ లేకుండా ఉండదు పేపర్, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఒకటి కనపడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫలిత నియమం అభ్యసన సిద్ధాంతం ఉండే మనకి. అండ్ ఇక్కడ చూడండి మనకి పిల్లలు ప్రచోదనాలతో కాకుండా అంతర్గత భావాల ఆధారంగా స్పందించడం నేర్చుకోవడం తెలిపిన వారు. సో ఇక్కడ కూడా మనకి ఏంటంటే అభ్యసనం నుంచి క్వశ్చన్ కనపడుతుంది ఇక్కడ. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి రైట్ చూద్దాం, అది అది ఇంకో క్వశ్చన్ పేపర్ అండి. అండ్ మరో మరో question paper two thousand twelve question paper చూద్దాము. రైట్, దక్షిణ అమెరికా దేశంలోని గయానా గురించి అభ్యసించిన తర్వాత ఆఫ్రికన్ దేశంలో ఘనా మరియు గినియా ప్రదేశాలని గుర్తుపెట్టుకోవడంలో ఇబ్బంది పడే విద్యార్థి ఈ రకమైన అవరోధన అభ్యాస సిద్ధాంతం అండి ఇది కూడా ఇక్కడ మనకి. రైట్, ఇక్కడ national curriculum framework two thousand five నుండి ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది. ప్రతి ఒక్క దాంట్లో క్వశ్చన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో మీరు ఏ క్వశ్చన్ పేపర్, ఈ క్వశ్చన్ పేపర్ తీసి నా సార్ దీంట్లో క్వశ్చన్ రాలేదు చూపించండి, ఛాలెంజ్ చేస్తాను నేను. నెక్స్ట్ అభ్యసన వైకల్యం అండి, అభ్యసన వైకల్యం క్వశ్చన్ ఉంటుంది. సో లాస్ట్ ఇంకా లాస్ట్ ఎట్లా అయితే మనకి ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ చాలా క్వశ్చన్ అడిగాడు, త్రీనో ఫోర్ అడిగాడు అండి. సో కాబట్టి ఇంపార్టెన్స్ దానికి ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి రైట్, ఇక్కడ కూడా అభ్యసన సిద్ధాంతం అండి, ఇది కూడా అభ్యసన సిద్ధాంతంలో ఉండేటువంటి అన్వయం అన్వయానికి సంబంధించినటువంటి క్వశ్చన్ ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ పెరుగుదల వికాసంలో ఉండేటువంటి దశలు అండి, ఇవి దశల నుంచి క్వశ్చన్.
అండ్ నెక్స్ట్ చూద్దాం, మూర్తిమత్వం నుండి క్వశ్చన్ కనపడుతుంది ఇక్కడ మనకి. మూల్యాంకనం నుండి క్వశ్చన్ కనపడుతుంది ఇక్కడ. సో మూల్యాంకనం మీద ఫోకస్ చేయలేదు, మూల్యాంకనం మీద ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది చూడండి. సో ఏంటి, క్రింది వాటిలో బోధన చేసేటప్పుడు జరిపే మూల్యాంకనం, సమగ్ర మూల్యాంకనం, నిర్మాణాత్మక, ప్రమాణాత్మక, నిరంతర సమగ్రం ఏదైనా ఇక్కడ కనపడుతుంది. సో వికాస కృత్యాల నుంచి ఇక్కడ ఒక క్వశ్చన్ కనపడుతుంది. అండ్ అదేవిధంగా అధ్యయన పద్ధతులు, వ్యక్తి అధ్యయన పద్ధతుల నుంచి ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది మనకి. అండ్ ఇక్కడ right to education act, so ఇక్కడ మనకి two thousand R T right to education two thousand nine ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది మనకి. సో ఇక్కడ చూడొచ్చండి, క్రింది వాళ్ళ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం సరికానిది అన్నాడు. ఓకేనా. అండ్ నెక్స్ట్ వికాస కృత్యాల నుండి అక్కడ క్వశ్చన్ కనపడుతుంది. నెక్స్ట్ అగైన్ ఇక్కడ వికాసానికి సంబంధించినటువంటిది ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది. అండ్ అభ్యసన సిద్ధాంతానికి సంబంధించినటువంటి క్వశ్చన్ అంటే ఇది. సో నిర్నిబంధిత ప్రతిస్పందన, నిర్నిబంధిత నిబంధిత ప్రతిస్పందన, నిబంధిత ఉద్దీపన. సో ఇది అభ్యసన సిద్ధాంతానికి సంబంధించినటువంటి క్వశ్చన్ ఇక్కడ. అండ్ వ్యక్తిలో సంఘర్షణ, సో ఇది కూడా మనకి దానికి సంబంధించిన. అండ్ ఇక్కడ గెస్టాల్ట్ అభ్యసన దీని ద్వారా జరుగుతుంది అభ్యసన సిద్ధాంతం నుండి, బండూర పరిశీలన అభ్యాస అభ్యసన సిద్ధాంతం నుండి. సో ఇలా మనకి క్వశ్చన్లు అనేవి ఇవి క్వశ్చన్ పేపర్లు అండి. ఇంకా నేను క్వశ్చన్ పేపర్లు చూపిద్దాను అనుకున్నాను, సో ఇప్పటికే హెవీ అయిపోయింది. సో ఇంపార్టెంట్ లేకుండా ఎక్కడ కూడా సిలబస్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. సో కొంతమంది అభ్యర్థులు చెప్తూ ఉన్నారు, సార్ ఇవి అన్నీ చదవాలి, అన్ని ఇంపార్టెంట్ అని. అన్ని ఇంపార్టెంట్ అన్ని ఇంపార్టెంట్ అని కాదండి, ఇంపార్టెంట్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇంపార్టెంట్ కాదని ఎవరైనా అంటే వాళ్ళ నోట్లోనే వెంటనే మళ్ళీ ఇంపార్టెంట్ వర్డ్ అనేది వినపడుతూ ఉంటుంది, మీరు గమనించవచ్చు. సో ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి శిశు వికాసం బోధనాభ్యసన శాస్త్రానికి సంబంధించినటువంటి సిలబస్, అదేవిధంగా అండ్ దీనికి సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్. ఇంకా కూడా మనం ఇప్పుడు ఏవైతే డిస్కస్ చేసామో ఖచ్చితంగా ఒకసారి చూడండి. సో మనం పర్టికులర్గా ఏ అంశాలు అయితే బాగా ఫోకస్డ్గా ఉన్నామో ఆ అంశాలు క్వశ్చన్లు అడిగారా లేదనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. అండ్ దీనికి సంబంధించినటువంటి బుక్స్ ఏవి చదవాలి అంటే, బుక్స్ నేను ఆల్రెడీ చెప్పాను కొన్ని, శిశు వికాసం అభ్యసనం. సో ఇక్కడ మనకి పర్టికులర్గా ఎస్ అండ్ ఎస్ వాళ్ళది బాగానే ఉంటుంది, బాగానే ఉందండి చూసాను. అండ్ అదేవిధంగా వన్ మోర్ థింగ్ ఏంటంటే విన్నర్స్ వాళ్ళది కూడా బాగానే ఉంది, విన్నర్స్ బుక్ కూడా బాగానే ఉంటుందండి. అండ్ ఇంకొకటి శ్రీ విద్య పబ్లికేషన్స్ వాళ్ళ బుక్ కూడా బాగుందండి, శ్రీ విద్య. సో ఇలా మూడిట్లో మీరు ఏ బుక్ అయినా తీసుకోండి, ఏ బుక్ తీసుకున్నా కానీ అన్నీ బాగానే ఉన్నాయండి. సో బట్ ఏదైతే బుక్ తీసుకుంటారో బుక్కులు మళ్ళీ మళ్ళీ మారకండి. ఎస్ అండ్ ఎస్ ఒకసారి తీసుకోండి, అదే చదవండి. ఇంకా విన్నర్స్ తీసుకున్నారనుకోండి అదే చదవండి, శ్రీ విద్య తీసుకున్నారనుకోండి అదే చదవండి తప్ప ఒకసారి అది తీసుకొని శ్రీ విద్య తీసుకొని ఆహా ఇది బాగాలేదు ఎస్ అండ్ ఎస్ బాగుందని అది పట్టుకొని మీ ఫ్రెండ్ ఎవరో విన్నర్ చదువుతున్నారు ఇది పక్కకు పడేసి అది తీసుకొని ఇలా మొత్తం మార్చి మార్చి చదవకండి. సో మొత్తం కూడా ఆగమైపోతారు. తీసుకుంటే ఒకటే బుక్ తీసుకోండి, మూడిట్లో ఏదైనా బాగుంది కాదనట్లేను. నేను చూశాను, వీళ్ళు నాకు ఎవరు మిత్రులు కాదండి దీంట్లో. సో బట్ నేను బుక్స్ ఒకసారి రెఫర్ చేసి చూశాను కాబట్టి చెప్తూ ఉన్నాను.
సో ఈ మూడిట్లో ఏ బుక్ అయినా తీసుకోండి, బాగానే ఉంది. శ్రీ విద్యా పబ్లికేషన్స్ అయినా విన్నర్స్ అయినా ఎస్ అండి, that's your choice. So like page quality చూసుకోండి ఒకసారి, ఏది బాగుంది కొంచెం అంటే చూడటానికి కూడా కొంచెం మంచి కనపడాలి. సో పేజ్లో కొంచెం వైట్నెస్ కనపడాలి, డల్నెస్ ఉండకూడదు. సో పేజ్లో కొంచెం స్టిఫ్నెస్ ఉండాలి అదేవిధంగా. సో మరి ఇన్ఫర్మేషన్ అంటారు, ఇన్ఫర్మేషన్ అన్నిట్లో కూడా బాగా ఉంది, బాగా ఉంది అన్నిట్లో మూడు బుక్కులు కూడా బాగా రాశారండి. మీరు రాసినా నేను రాసినా ఎక్కడ లేదు, ఎవరు రాసినా కానివ్వండి తెలుగు అకాడమీ బుక్స్ ముందు పెట్టుకొని రాయాల్సిందే, అదే పని చేస్తాం మనం కూడా. సో మీకు ఇంకా బాగా ఓపిక ఉన్నది, నేను ఇంకా బాగా రెఫర్ చేస్తానంటే హాయిగా బీఎడ్ డిఎడ్ తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి బుక్స్ అండ్ దానికి సంబంధించిన పెడగాజీ ఇక్కడ మీరు బాగానే ఉంటుందండి. ఇక్కడ మనకేమవుతుందంటే చైల్డ్ డెవలప్మెంట్ గురించి బీఎడ్ డిఎడ్ బుక్స్ చదువుతాం, ఓకే. సో పెడగాజీకి వచ్చేసరికల్లా ఏమవుతుందంటే మనకు పర్టికులర్గా ఒక బుక్ అన్నట్టుగా కనిపించదు. ఓవరాల్గా పెడగాజీలో ఉండేటువంటి కోర్ కాన్సెప్ట్స్ మొత్తం తీసుకొని ఓవరాల్గా మనం ఒక్కొక్కడ ఫ్రేమ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అది కష్టమైన పని కాబట్టి ఖచ్చితంగా మూడుకి ఏదైనా బుక్ తీసుకొని వెళ్ళిపోండి, బ్లైండ్గా ఫాలో అయిపోండి, సరిపోతుంది. ఓకేనా, రైట్. ఇది వచ్చేసి కంప్లీట్గా సిడిపికి సంబంధించిన సిలబస్, అదేవిధంగా ఇంపార్టెంట్ పర్టికులర్ పార్ట్స్, అదేవిధంగా క్వశ్చన్ పేపర్స్ ఆల్రెడీ ప్రీవియస్ చూసారు కదా అది. సో ఈవెన్ మీరు you can check the last year question paper. So దాంట్లో మరి అభ్యసన సిద్ధాంతాలని వికాస సూత్రాల నుంచి అడిగాడా, ఎన్సీఎఫ్ నుండి అడిగాడా, Right to Education Act two thousand nine నుండి అడిగాడా, అండ్ వికాసానికి సంబంధించిన రకరకాల సిద్ధాంతాల సిద్ధాంతాల నుంచి క్వశ్చన్ అడిగాడా, నెక్స్ట్ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ దాని నుండి అడిగాడా. ఒకసారి చెక్ చేయండి, నేను చెప్పడం కాదు, మీరు చెక్ చేస్తే సో ఎవరు కరెక్ట్ చెప్తున్నారు ఎవరు తప్పు చెప్తున్నారు అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. So you can justify yourself. So అంతే తప్ప ఎవరో భయపెట్టినా భయపడాల్సిన పని లేదు ఇక్కడ. సో మనం ఇక్కడ మొత్తం కూడా డైరెక్ట్గా చూస్తాం ఏదున్నా అంతే, that's it. So ఏది మాట్లాడినా ఫ్యాక్ట్, that's it. So అంతే తప్ప ఆస్పిరెంట్స్ అన్నెసెసరీగా భయపెట్టడము, భయపెట్టి గురి చేయడము, సో ఇంత అంత అని చెప్పేసడం, సో అది కాదండి, ఉన్న ఫ్యాక్ట్ ఇది. సో ఇక్కడ ప్రొజెక్ట్ చేసి చూపిస్తాను, that's it, right. So I wish all the best. Meet in the next session. Till next session, have a great day.